వచ్చిండు ఇంటికి, బండి మీద ఎక్కిండు, ఎక్కిండు తీసుకొని పోయిండు. పోయి వస్తామ్మా అని అన్నాడు. సరే అన్న, అంతకు మించి ఏ మాట మాట్లాడలే. ఏడుకోతారు అంటే కింద కాలనే పోతున్నా అమ్మా అన్నాడు. అంతే, ఒకటే మాట, ఇంకేం మాట్లాడలే.
వచ్చిన వాళ్ళని మీరు గుర్తుపడతారా?
అక్కడ లోపలికి ఎక్కడనే ఉంటాడంట నాయన. నేను గిట్ట గుర్తుపట్టను, నేను ఇంట్లో ఇంట్లో పని చేసి నేను ఆయన గుర్తుపట్టను నాయన, నాకు తెలియదు బేట.
ఆయన పేరేమన్నదా?
మీ బాబుకి ఏమైనా గొడవలు ఉన్నాయి ఇంతకుముందు?
ఏం లేవు నాయన, గొడవలు కాలే, ఏం కాలేదు.
ఏం చేస్తుంటాడు బాబు?
డ్రైవింగ్ టెంపుల్ వేరే తిప్పుతాడు, కారు తిప్పుతాడు.
ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఉంటుంది?
ఇక్కడ మా సొంతం బండగూడెం నాయన, మా అత్తగారు అక్కడనే ఉంటారు.
పెళ్ళైంది ఆయన?
పెళ్ళి అయింది ఇరవై మూడు ఏళ్ళు నాయన, ఇద్దరు పిల్లలు,
ఏం పేరు?
ఇద్దరు పిల్లలు. మల్లికార్జున నాయన ఆయన పేరు, నా కొడుకు పేరు మల్లికార్జున. నా మొగడు చచ్చిపోయి మూడేళ్ళు వెళ్ళిపోయింది, ఆయన చచ్చిపోయింది.
ఎవరిపైన అనుమానం ఉందమ్మా మీకు?
నాకు ఎవరి పైన ఇప్పుడు అయితే నా అనుమానం లేదు. ఆ సార్లు పోస్ట్ ఏం చేస్తారో వాళ్ళే గుర్తుపట్టాలి నాయన. పొద్దుగాల ఏ అబ్బాయి తీసుకోండి, అబ్బాయిని పట్టుకొని నాకు నాకు న్యాయం చేయాలంతే.
తీసుకుపోయిన ఆయన పేరు ఏం పేరు?
ఆయన పేరు తెలియదు నాయన, నేను చూడలేదు ఇంతవరకు, ఎప్పుడు చూడలేను ఆయన.
మీరు ఎప్పుడైనా చూసారా ఆమె?
చూసే చెప్తుంటే నా కొడుకు కంటే ఎక్కువ కాదు నాయన, నాకు చూడలేదు. ఆ అబ్బాయి ఎవరు నాకు తెలియదు, అర్థమవుతలేదు. తీసుకొచ్చి నా కొడుకుని పేగులు ఓటు తట్టు చంపిరు. ఏ న్యాయం చేస్తారో చేయరు సార్. నాకు నా భర్త లేడు, నాకు ఇద్దరు మనవలు, నాకు కిరాయి ఇంట్లోనే ఉంటున్నా నేను.
సరే అమ్మ.
ఏం లేదండి, పొద్దున వాళ్ళ అమ్మతో మాట్లాడుతుంటే నేను నిన్న పొద్దున ఒక బండి వచ్చింది, ఒక పెద్ద బైక్ ఉంది. ఆ బైక్ మీద ఈయన ఒక ఆయనకు ఫోన్ చేసిండు, నేను ఊరికి వెళ్తున్నా డబ్బులు ఇవ్వండి రా ఉంటా అంటే, బండి పంపు అంటే బండి లేదయ్యా మేము ఆ డ్యూటీకి వెళ్తానని నేను అన్న పొద్దున పదిన్నర లోపట. లేదత్తా నేను వేరే బండి ఫోన్ చెప్పిస్తా అన్నాడు. చెప్పి ఏం చేసిండు, ఒక పది నిమిషాల్లో ఆ బండి తీసుకొని డబ్బులు తీసుకొని వచ్చిండు. వచ్చి మేము వాళ్ళ అమ్మ గేట్ ముందర నిల్చున్నాం. ఫస్ట్ ఒక బండి వచ్చింది, ఒక అబ్బాయి ఏమో సూట్ అంత ముందర ఒక ఒక బండి ఉంది. ఆ అబ్బాయి అక్కడ ఉన్న ఒక అబ్బాయి ముందుకు వచ్చి డబ్బులు ఇచ్చి ఈ బండి ఎక్కకుండా ముందు డబ్బులు ఇచ్చిన బండి ఎక్కకుండా ఆయన ఆ వెనుకున్న బండికి ఎక్కి ఇద్దరు వెళ్ళిపోయారు. అత్త నేను ఊరికి వెళ్తా, ఇక్కడ ఏముండను, నేను చిన్న పిల్లలు తీసుకొస్తా, రాత్రి సీరి వెళ్ళింది, నాకు పిల్లగాడు లేని నిద్ర పట్టానంటే పోయిరా పోయి ఫయాజిగా అని నేను అన్నా. అది అంతే. ఇక ఇక అంత మంచి ఏం తెలియదు వాళ్ళు ఎవరో ఏమో.
ఏమవుతాడు మల్లికార్జున? ఏమవుతాడు?
నాకు అక్కకి అల్లుడు, నేను వాళ్ళ పిన్ అత్త అవుతా, చిన్న అత్త అవుతా. ఇద్దరు చిన్న పిల్లలు వాళ్ళ తీసుకొచ్చిన వాళ్ళకి పట్టి వాళ్ళకి ఏ శిక్ష వేస్తారో వేయండి. ఎంత బాధలో ఉన్నదో నా బిడ్డ. ఇద్దరు అక్క చెల్లెలు కూడా ఎదవరాళ్ళు అయ్యారు. ఫస్ట్ అల్లుడు కూడా చచ్చిపోయిండు, ఇప్పుడు ఇంతగానో కూడా ఈ అల్లుడు కూడా చచ్చిపోయిండండి. ఆమెకు ఎవరు మగ దిక్కు లేరు, ఆమెకు కూడా ఎవరు ఉన్నారో వాళ్ళకి కొద్దిగా చేసుకొని దయచేసి ఆయన పట్టుకొని ఈ శిక్ష ఆమెకి ఇచ్చినట్టు చేయండి అండి. మీకు దండం పెడతా.